Hi friends, మనలో చాలామంది ఆలుగడ్డ, దీన్నే ఆలు దుంప అంటారు, బంగాళాదుంప అని కూడా పిలుస్తారు. అయితే దీన్ని చాలామంది తినడానికి ఇష్టపడతారు, కొంతమంది తింటే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అసలు తినాలా వద్దా? ఆలుగడ్డ బలమైన ఆహార పదార్థాల్లో ఒకటి. ఆలుదుంపను మితిగా వాడిన వారికి పుష్టి, వీర్యవృద్ధి, బలము కలుగుతుంది. మరియు ఈ దుంపలను ఉడికించి పొట్టు తీసి అనేక రకమైన వంటలు కూడా చేసుకుంటారు. ఆలుదుంపలు అమితంగా వాడిన వాతం చేసును, అజీర్ణము, కడుపు ఉబ్బరము లాంటివి కలిగించును. విరుగుడుగా బియ్యపు కడుగు నీటిని వాడతారు. వీటిని ఎక్కువగా పొటాటో చిప్స్లలో వాడటం వల్ల కడుపులో ఒక రకమైనటువంటి ఎంజైమ్స్ రిలీజ్ అవుతూ మలబద్ధకానికి దారితీస్తుంది. కాబట్టి మితిగా వాడటమే మంచిదని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.